మకర రాశి వారికి కాలం కలిసి రాబోతుంది. మరొక 10 రోజుల్లో వీరికి ఉన్న కష్టాలన్నింటికీ కూడా పరిష్కారం అనేది వీరికి లభిస్తుందండి. మకర రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, మరొక 10 రోజుల్లో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మకర రాశి వారికి సమయంలో మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు అనేవి మీరు వినబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలతో మీరు చాలా ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అనేది సమయంలో లభించబోతోంది. మరొక 10 రోజుల్లోనే మీరి జీవితం మొత్తం మారబోతోంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు అనేవి కూడా పెరుగుతాయండి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని మరవవద్దు. సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదివితే మీకు మేలు జరుగుతుంది. విజయసిద్ధి ఉంటుంది. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారాల పరంగా కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. బంధుమిత్రులను కలిసి సంతోషంగా వీరు కాలాన్ని గడుపుతారు. ఒక పనిలో మీకు ప్రతిభకు గుర్తింపు అనేది లభిస్తుంది. శారీరక శ్రమ పెరగనుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మీకు పనిచేస్తాయి. ఆరోగ్యం శుభప్రదం. ఇష్టదేవత స్మరణ మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది అంటే 2024 సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో మకర రాశి వారికి కలిసి వస్తుందా లేదా మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2024 సంవత్సరం మకర రాశి వారి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి వారికి ఏలినాటి శని దశలు ఉన్నప్పటికీ కూడా ఈ ఏడాది అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. మకర రాశి వారికి 2024లో ద్వితీయార్ధము అనగా ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్ స్థానంలో శని సంచరించడం చేత ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం వలన కూడా ఈ రాశికి కొన్ని చికాకులు, సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయినప్పటికీ కూడా 2024 సంవత్సరంలో మకర రాశికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి 4 మరియు 5వ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి 2024 సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి జాతకం కలిగినటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అందివస్తాయి. 2024లో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధ అధికంగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయండి. ఈ రాశి విద్యార్థులకు 2024 సంవత్సరం శుభ ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి స్త్రీలకు 2024 సంవత్సరంలో కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిచ్చేటటువంటి సంవత్సరము. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి మరొక 10 రోజుల్లోనే వీరి పడిన కష్టాలన్నింటి నుండి కూడా విముక్తి అయితే వీరికి కలగబోతూ ఉందండి. మకర రాశి వారికి ద్వితీయార్థము అధికంగా లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం మీ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలించును. గురుని యొక్క అనుకూలత కారణంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా చాలా ఆనందంగా వీరు కాలాన్ని గడిపెదరు. 2024 సంవత్సరం ప్రేమ విషయాల్లో మకర రాశి వారికి సత్ఫలితాలు కలిగే సంవత్సరం అని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో ఆనందంగా, ఆహ్లాదకరంగా వీరు జీవితాన్ని గడుపుతారు. శారీరక సౌఖ్యము, ఆనందమును కూడా వీరు పొందబోతున్నారు. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసి పై అధికారులు మన్ననలు కూడా మీరు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా చేయు ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ రాశి వారి ఆర్థిక విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు కూడా వేధించే అవకాశాలు ఉన్నప్పటికీ ఏలినాటి శని ప్రభావం కారణంగా అప్పులు, ఇతర సమస్యలు కొంత ఇబ్బందులు కూడా కలిగించవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం షేర్ మార్కెట్ వంటి రంగాలకు దూరంగా ఉండడం అయితే మేలు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే 2024 సంవత్సరం మకర రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో 2024 కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి. ఈ రాశి వారు కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా గత కొంతకాలంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యల నుండి ఈ సమయంలో బయటపడి ఆరోగ్యపరంగా సత్ఫలితాలను పొందేటటువంటి సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆరోగ్యపరంగా కలిసి వచ్చును. జీవనశైలిలో, జీవన విధానంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడంలో ఈ సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా చాలా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరండి. అందరినీ కూడా నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు.
ఈ రాశి వారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా సరే దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తారు. కానీ వీళ్లలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి. వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశివారు ప్రేమ వ్యవహారాలకైతే దూరంగా ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగా ఆలోచించి ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే సంసారం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాట్లాడే ఎదుటి వారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా వీరు చేయించుకుంటారు. మకర రాశికి చెందిన వారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి సమయంలో శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి మేలు కలుగుతుంది. మకర రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా వీరు బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. మకర రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. ఈ రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చేయండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.